దేవాలయం, అయ్యప్ప స్వామి దేవాలయం. ఇగో స్వామి ఉన్నాడు. ఇక్కడ మాల వేసేదానికి కానీ తీసేదానికి కానీ ఏ విధంగా స్వామిని అడిగి తెలుసుకుందాం.
ఓం శ్రీ మహాగణపతి అయ్యప్ప స్వామి నమః. భక్త మహాశయులకు మనం చెప్పేది ఏంటనగా, ఇక్కడ మన సంఘంలో కొత్తగా అయ్యప్ప స్వామి మందిరం కట్టారు. ఇక్కడ మీకు అన్ని వస్తువులు ఉంటాయి. పక్కన పవిత్ర పినాకి నది ఉంది. మీకు నీళ్ళ వసతి ఇబ్బంది లేదు. మీకు ఇక్కడ పడుకోవాలన్నా కానీ స్వాములకి మంచి వసతి, మంచి శివాలయం బాగా మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి భక్తులందరూ ఒకవేళ మాల తీయాలనుకున్నా కానీ వేయాలనుకున్నా తీయాలనుకున్నా కానీ మన గుడికి రావచ్చు. ఇక్కడ స్వాములు ఇప్పుడు అందుబాటులో ఉంటారు మీకు, గురుస్వాములు కూడా. ఒకవేళ మాల తీయాలన్నా కానీ మీకు ప్రత్యేకంగా మీకు అయ్యప్ప స్వామికి మెట్లు ఉన్నాయి. దాని మీద నడిచి స్వామి వారికి మీ మొక్కులు తీర్చుకొని మీ మాల ఇక్కడ తీసుకోవచ్చు.
పెన్నా నది సంగం, పెన్నా నది సంగం అని ఎందుకు వచ్చిందంటే మూడు నదులు కలుస్తాయి కాబట్టి, కాబట్టి దానికి అనుకూలం కూడా మంచి, స్నానం చేసేదానికి కూడా మంచిది.
త్రివేణి సంగమం కాబట్టి ఇక్కడ బాగా మంచి వసతి ఉంది ఇక్కడ. మెట్ల దారి కూడా ఈ మధ్య కొత్తగా కట్టారు కాబట్టి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేదు. చక్కగా
ఇక్కడ స్నానం చేసిన మంచిది.
స్వామి దర్శనం మంచిది. స్నానాలకు మీకు ఇబ్బంది లేదు. మీకు ఇక్కడ మంచి వసతులు కూడా ఉన్నాయి కాబట్టి భక్తులు మేము చెప్పుకుంటున్నాం.
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.